దేవతల రాజధాని అమరావతిని వేశ్యల రాజధానిగా వర్ణిస్తూ సాక్షి మీడియా ద్వారా ప్రసారమైన కథనాలకు వ్యతిరేకంగా సూళ్లూరుపేట మహిళాలోకం ఆగ్రహంతో పురవీధుల్లో కథం తొక్కింది దీనిలో భాగంగా సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పాండురంగ స్వామి గుడి వద్ద నుండి బజారు వీధుల్లో సాక్షి మీడియాకు యాజమాన్యానికి వ్యాఖ్యలు చేసిన పాత్రికేయ విశ్లేషకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సూళ్లూరుపేట పట్టణ మహిళలు ప్లకార్డులు చేతబట్టి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు అనంతరం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద మానవహారంగా ఏర్పడి అమరావతిలోని మహిళల పట్ల అసభ్యకరమైన వ్యాఖ్యలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని మరియు ఈ కథనాలు ప్రసారం చేసిన సాక్షి మీడియా ప్రసార హక్కులను వెంటనే రద్దు చేయాలని అదేవిధంగా సాక్షి మీడియా యాజమాన్యం రెడ్డి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలను కఠినంగా శిక్షించాలని మహిళలు నినాదాలు చేశారు అమరావతి మహిళల పట్ల తమ ఛానల్ ద్వారా చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యల పట్ల ఇంతవరకు క్షమాపణలు కూడా తెలియజేయని యాజమాన్యం భారతిరెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెంటనే క్షమాపణలు కోరాలని వారు తెలియజేశారు అనంతరం మీడియాని ఉద్దేశించి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ ఏజీ కిషోర్ ఇతర నాయకులు మాధవనాయుడు సురేష్ నాయుడు కొమరంజేరి శ్రీధర్

मीडिया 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 Yeah. అందరికి నమస్కారం మొన్న సాక్షి టీవీ డిబేట్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొంతమంది సాక్షి జర్నలిస్టులు అమరావతి వేస్యల రాజధాని అనే మాట అన్నాడు చాలా తప్పు ఇది మహిళల్ని ఎంతో గౌరవించే మన తెలుగు జాతిలో ఇతను అనడం చాలా దారుణమైన విషయం కనీసం దాన్ని ఖండించకపోవడం మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని అని అర్థం కావటం లేదు ప్రజలు మొన్న శాసనసభలో ఎంత ఘోరంగా ఓడించారంటే పదకొండు సీట్లు వచ్చాయి అది కాటి బుద్ధి లేకుండా ఈ విధంగా మహిళలను నచ్చగొట్టడం అయితే మొన్న బంగ్యాకు బంగ్యాకు హెరాయిన్ ఈ వ్యాపారం చేసి పోలీసులు పట్టుకొని కుడితే దానికోసం పోయి వాళ్ళ ఇంటికి పోయి పరాంశించాడు ఇది ఎవరి కోసం చేస్తున్నావు రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొని పోవాలని ఈ జగన్ గారు ప్రశ్నిస్తాడు అర్థం కాలేదు ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా అతనిలో మార్పు లేదు వాళ్ళ సాక్షి టీవీ అన్ని అబద్దాలే మహిళలేంది వ్యభిచారం అమరావతి వ్యభిచార రూపంగా మారిందని చెప్పడం ఏంది అది దేవతల రాజధాని అమరావతి అన్నీ చూసే రాష్ట్రం నలుమూలలకి చాలా దగ్గరగా ఉందని మన అమరావతిని సెలెక్ట్ చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు మోడీ గారు ఎంతో గొప్ప అమరావతి తీర్చిదిద్దాలని కొన్ని వేల కోట్లు ఇస్తూ ఉంటే దాన్ని ఇతను వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసే సీనియర్ జర్నలిస్టు దీన్ని వేసలు రాజధానిగా చెప్పాడు కనీసం నువ్వు ఒక రోజైనా రెండు రోజులు ఇది తప్పు అని ఖండించలేదు నీకు తగిన మూల్యం చెల్లిస్తారు రాబోయే రోజులు అసలు పార్టీనే భూస్థాపితం చేస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాము అదేవిధంగా సాక్షి టీవీని సాక్షి మీడియాని కూడా రద్దు చేయాలని ప్రజలందరూ కోరుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం ఇటీవల సాక్షి మీడియాలో డిబేట్ సందర్భంగా అమరావతి మహిళలను గురించి నిస్సిగ్గుగా అవమానంగా మాట్లాడేటువంటి సాక్షి మీడియా వారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు కారణం మహిళా సోదరీ మండలిని గౌరవించేటువంటి సంస్కృతుల ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో అమరావతిలో ఉండే మహిళలు వేసలు అని చెప్పి మాట్లాడడం దారుణమైనటువంటి మాట వాడారు దానికి వాళ్ళు మూల్యం చెల్లించక తప్పదు మరి సాక్షి మీడియాని వెంటనే రద్దు చేయమని తెలుగుదేశం పార్టీ సూలూరుపేట నియోజకవర్గం శాఖ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది ఇదే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మరి సాక్షి టీవీని అదేవిధంగా సాక్షి పత్రికను కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉండనీయకుండా చేసేటువంటి పరిస్థితి రాబోతుంది దీని గురించి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం సరైన చర్యలు తీసుకోమని చెప్పి మహిళల్ని గౌరవించే సంస్కృతికి విరుద్ధంగా ఎక్కడైనా ఈ మాట మరి వేరే దేశంలో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేస్తారు మన దేశంలో చట్టము గౌరవం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు చట్టం తన పని తను చేసుకొని పోతుంది వేరే దేశాల్లో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేదని కూడా వెనకాడు ఆ విధమైన అవమానకంగా మాట్లాడేందుకు మేము సిగ్గుపడుతున్నాం వీళ్ళని గురించి మాట్లాడడం ఎంత తక్కువైతే అంత మంచిదని భావించి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఇక మీదటన్నా మీరు మారి మహిళల్ని గౌరవించండి మీరు మనుషులుగా బతుకుతారు మహిళల్ని అవమానిస్తే మీకు ఆ రోజుతో లాస్ట్ రోజు అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం ఇట్లు తెలుగుదేశం పార్టీ సూడూరుపేట